హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ మెసేజెస్ చేస్తూ ఉన్నారు కదా హెల్త్ ఎలా ఉంది అని. ప్రజెంట్ అయితే బాగానే ఉందండి. eviningvlog చూసేయండి. హెల్త్ బాగాలేదని మా చెల్లి అయితే మా ఇంటికి వచ్చిందండి. ఇంటికి వచ్చినా అది వెళ్ళినా పని దానికి పని పనే ఉంటుంది అనమాట. సో పాప చూడండి ఎలా పెట్టిందో ఇల్లంతా కూడా. దీనికి ఎంత చెప్పినా ఎంత చెప్పినా కానీ ఇలా ఆడుతూనే. అబ్బా అబ్బా
అమ్మ మోనమ్మ అమ్మ మోనమ్మ.
నాకు బాగాలేదు అని తెలిసిన వెంటనే పరిగెత్తుకొచ్చే వాళ్ళల్లో మా చెల్లి, మా అమ్మమ్మ వాళ్ళేనండి. నేను ఆ విషయంలో చాలా లక్కీ అని చెప్పొచ్చు. నాకు నియర్ బై ఉంటారు వాళ్ళు.
నేను బొమ్మతో నేను
ఇంక ఇక్కడైతే ఆకలేస్తుందని చెప్పేసి రైస్ అయితే ఇంకా హాఫ్ గ్లాసే కదా అని కుక్కర్లో పెట్టేస్తున్నామండి. ఇంకా మా చెల్లికి కూడా ఆకలేస్తుందంట. ఇంక ఇక్కడైతే రైస్ కూడా పొయ్యి మీద పెట్టేసేసాను. రైస్ ఉడికే లోపల మా చెల్లి గిన్నెలు కూడా తోమేస్తుందండి. ఇంకా పక్కన గిన్నెలు ఉన్నాయి, పొద్దున్న నుంచి బాగాలేదు కదా, ఇంకా అలానే ఉండిపోయినాయి అనమాట. ఈరోజు అయితే మీకు ఒక రెసిపీని చూపిద్దాం అనుకుంటున్నానండి. అదే అండి కాలీఫ్లవర్ టమాటా మసాలా కర్రీ అనమాట. చాలా బాగుంటుంది. నేను ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తాను. వాటర్ ఇలా బాయిల్డ్ అవుతుండగా కొద్దిగా పసుపు, ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకోవడంతో కాలీఫ్లవర్లో ఏమైనా పురుగులు ఉంటే కూడా చనిపోతాయి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని సైడ్కి పెట్టేసుకున్నాను.
ఇంకా ఇవేం ఉడకని అవసరం లేదండి. ఈ పసుపు ఉప్పు నీళ్ళలో అయితే సైడ్కి పెట్టేసుకుంటే ఒక 5-10 నిమిషాలు అవే మగ్గుతూ ఉంటాయి.
ముందుగా బాండీ పెట్టుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మసాలా దినుసులు ఉంటాయి కదా, సహజీరా యాడ్ చేశానండి కొంచెం. అలాగే 2-3 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా కట్ చేసుకున్నటువంటి పెద్దవి 2 ఆనియన్స్ మాత్రం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 2 గ్రీన్ చిల్లీ, అలాగే కొద్దిగా కరివేపాకును కూడా మనం యాడ్ చేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేశాను. ఇవి మనం అయితే మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూను అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. నేనైతే 3 మీడియం సైజువి టమాటాలని మిక్సీ పట్టుకున్నాను గ్రేవీ కొరకు. అది కూడా ఆయిల్లోకి యాడ్ చేసేసుకోవాలండి. చక్కగా మిక్స్ చేసుకోవాలి. పొగలు పొగలు కక్కేస్తుంది కదా కర్రీ అయితే, చాలా బాగుంటుంది. కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే ఇక్కడే నేను ఆయిల్లోకి యాడ్ చేస్తున్నానండి పసుపు, ఉప్పు, కారాన్ని. కారం అయితే మీ స్పైసీ తగ్గట్లు యాడ్ చేసుకుని, కొన్ని గ్రేవీ కొరకు అయితే కొన్ని మీరు వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే యాడ్ చేశానండి. మీకు ఒకవేళ దగ్గరకు కావాలంటే ఇలా క్యాలీఫ్లవర్ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే చిన్న టీ గ్లాసుడు వాటర్ని కూడా యాడ్ చేసి చక్కగా అవి ఇలా తుకతుక అనే లోపలికి నేనైతే క్యాలీఫ్లవర్ని అయితే యాడ్ చేసేసుకున్నానండి. చాలా బాగుంటుంది, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇదైతే నా స్టైల్లో చేశానండి. మా హస్బెండ్ ఫిదా అయిపోయారనమాట. ఇక్కడ చూస్తున్నారా, ఇప్పుడైతే నీళ్ళలో నుంచి చక్కగా స్ట్రైన్ చేసేసుకుని అలా యాడ్ చేసేసుకోవాలి. యమ్మీ యమ్మీగా ఉంటుందండి క్యాలీఫ్లవర్ టమాటా. ఒక్కసారి ట్రై చేయండి. ఎలాంటి మసాలా పొడులు ఏమి యాడ్ చేయలేదండి నేనైతే. కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. అసలు మొక్క ఎక్కడ కూడా తునగదండి, చక్కగా ఉడికిపోతుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి క్యాలీఫ్లవరు, క్యాబేజీ అలాంటివి తీసుకోవడంతో ఇబ్బంది ఏం లేదండి.
కన్ను పొకెడ పాలుతో పలికింది. బాగి కూర్చో, నేను కూర్చున్నా. నేను పాలకిచ్చి చూపేసేస్తా. మమ్మ చూపకుండా అపిసా కొడతా మని చా పాలే ఇద్దరు కూర్చున్నా, ఇద్దరు కూర్చున్నా, ఇద్దరు పాలే చల్లాలేదా.
కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో చూసేద్దామండి. దగ్గరికి అయితే పడిపోయింది, ఇంకా కొంచెం దగ్గరకు వస్తే అయిపోతుంది. చూసారా ఏ ముక్కకు ఆ ముక్క ఎలా ఉందో. ఇదిగోనే
తిన్నావా నైని అన్నం?
యా, మళ్ళీ కలుస్తాను గైస్, ఓకేనా?
ఇంకా మా వారు కూడా ఫ్రెష్ అయిపోయారండి, ఇంకా ఆఫీస్ నుంచి వచ్చేసేసి.
తను కూడా తింటున్నాడండి. నాకేమో కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తుంది అనమాట. పడుకుంటే ఇంకా నిద్ర వచ్చేస్తుంది నాకు. ఇంకా చూడండి, కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయండి. ఆ గిన్నెలు తోమేసేసి స్నానం చేస్తే అయిపోద్ది. ఇంకా నాకు నిద్ర వచ్చేస్తుంది బాగా. ఈ గిన్నెలు అయితే తోమేసేయాలి. సో ఈ గిన్నెల టైం ఎగ్జాక్ట్లీ ఎంత అవుతుంది అంటే 9:20 అవుతుంది. అవి తోమిన తర్వాత స్నానం చేసి అప్పుడు కనిపిస్తా, ఓకేనా? Bye guys.
Morning గిన్నెలు అయితే మా చెల్లి తోమేసి ఇల్లు ఊడ్చి వెళ్ళిపోయింది కదండి. ఇవి నైట్ ప్రిపేర్ చేసిన గిన్నెలు కూడా నేను తోమేశాను.
యా, లైట్ అయితే ఆపేద్దాము. కిచెన్లో వర్క్ అయితే కంప్లీట్.
ఇప్పుడే మొత్తానికి అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. ఇప్పుడైతే కొద్దిగా పర్వాలేదు, బాగానే ఉన్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye. అందరూ మెసేజ్ చేస్తూ ఉన్నారు, ఎలా ఉంది ఎలా ఉంది, ఇప్పుడు హెల్త్ ఎలా ఉంది అని. ప్రజెంట్ అయితే కొంచెం బెటర్ అండి, బాగానే ఉంది. 2 డేస్కి కోర్స్ ఇచ్చారు కదా, తగ్గకపోతే కనుక మరలా వెళ్తాను, అప్డేట్ చెప్తాను మీ అందరికీ కూడా. నా మీద ఇంత కేర్ తీసుకుంటున్నందుకు thank you so much అండి.